షార్ట్ కట్లో చెప్పేసేయండి అన్న.
Okay okay. నా పేరు ఎన్సెట్ సుదర్శను. నాకు ఇక్కడ అహ్మద్గూడ విలేజ్లో నాకు ప్రాపర్టీ ఉంది పార్ట్నర్షిప్లో. మా పార్ట్నరు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ సత్యనారాయణ గారు. ఆయనకు మాకు భూమి 3 గుంటలు, 2 ఎకరాలు 20లో 1 ఎకరా 10 గుంటలు మాది. 3 గుంటల గురించి వివాదం జరుగుతున్నది. రోడ్ ఫేసింగ్ లేదని చెప్పి ఆయన దౌర్జన్యం చేస్తుండ్రు 2020 నుంచి. దాన్ని కోర్టు ఆశ్రయించినాం ఇద్దరం ఆశ్రయిస్తే కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. స్టేటస్ కో ఇచ్చిన తర్వాత ఏం చేసిండంటే ఆయనది 1 ఎకరా 10 గుంటలు కాకుండా మాజా కూడా వైన్స్ కిరాయికి ఇచ్చింది. ఎస్పీ వైన్స్, లక్ష్మీ నరసింహ వైన్స్ అని ఉంది. ఎక్సైజ్ వాళ్ళకు అది రెంట్కి ఇచ్చింది వైన్స్ వాళ్ళకు. ఇస్తే మాకు తెలిసి మున్సిపల్ కమిషనర్కు మరి ఎక్సైజ్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాము. రిటర్న్లో కంప్లైంట్ ఇచ్చి ఆ పర్మిషన్ ఇవ్వద్దు, ఇట్లా కోర్టుల వివాదంలో ఉంది, మా పార్ట్నర్షిప్లో ఉంది, స్టేటస్ కో ఉందని ఇచ్చినాము. ఇస్తే ఏంటంటే వాళ్ళు మా కంప్లైంట్ లెక్క చేయకుండా, కోర్టు ఆర్డర్ లెక్క చేయకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఈ విషయంలో హైకోర్టు కూడా వెళ్ళాము. హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, అది ఆర్డర్ పాస్ చేయండి, అది వికెట్ చేయమని చెప్పేసి. మళ్ళీ హైకోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించింది. ఏం చేయకుండా కమిషనర్ వన్ సైడ్కి ఏం చేసిందంటే మున్సిపల్ కమిషనర్ ట్యాక్స్ కట్టుకొని పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మేము ఇస్తున్నాము, మాకు సంబంధం లేదు ఆ ల్యాండ్ ఓల్డ్ అనేది అన్నాడు. దాని మీద ఏంటంటే ఈ మధ్యన ఎక్సైజ్ మినిస్టర్ గారికి కూడా కలిసినాము, కలిసి కంప్లైంట్ ఇచ్చినాము ఎక్సైజ్ వాళ్ళ మీద సమగ్ర విచారణ జరిపి యాక్షన్ తీసుకుంటున్నాడు. మరి పోలీస్ కమిషనర్ గారు, డీజీపీ గారు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాము. మాకు మా భూమికి న్యాయం చేయాలి. సత్యనారాయణ గారు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని చాలా 5 సంవత్సరాల నుంచి చాలా దౌర్జన్యం చేస్తుండ్రు. పోలీసు వాళ్ళు కూడా, కీసర పోలీసు వాళ్ళు కూడా ఒక్కొక్క కేసుకు ఒక విధంగా వ్యవహరిస్తున్నారు. మేము
ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ దగ్గరికి ఎందుకు, దేని గురించి వచ్చింది?
ఈ పర్మిషన్ నా రైస్ మిల్లుకు కాంపౌండ్ వాళ్ళకు అడ్డంగా గేట్ కట్ట గోడ కట్టేసింది మొత్తం ఆయన సత్యనారాయణ గారు. గోడ ముందు గోడ ఆల్రెడీ నా కాంపౌండ్ వాళ్ళు ఉన్న కాంపౌండ్ వాళ్ళు ముందట పెట్టిండు, లోపలి పోకుండా. మళ్ళీ షెడ్ కట్టిండు నా జాగల, పొత్తులున్న జాగల స్టేటస్ ఉండగా షెడ్ కట్టిండు. అది ఎట్లా ఇచ్చారు? మేము కంప్లైంట్ ఇచ్చినా మీరు ఇచ్చారు కదా, అది తీసేయాలి సార్ అని డిస్మెంటల్ చేయాలని కంప్లైంట్ ఇచ్చినాం. చేస్తే ఏంటంటే మేము చేస్తామని చెప్పేసి నోట్స్ ఇచ్చిండు. 4, 10, 3 నెలల నుంచి తెప్పిస్తుండు, మార్చి నుంచి కూడా. అది డబ్బులు డిమాండ్ చేసిండు.
ఇంతకుముందు కదా అన్నారు, నోటీస్ ఇచ్చిన తర్వాత, స్పీకింగ్ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పింది, నిజమేనా?
తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ముందు 3 డేస్ నోట్స్ ఇచ్చిండు, మళ్ళీ స్పీకింగ్ నోట్స్ ఇచ్చిండు, యాక్షన్ తీసుకోలేదు. తీసుకోకుండా వీళ్ళు ఏం చేసిండ్రు అంటే కోర్టుకు పంపించారు, not dismantle తెచ్చుకుని అందరిని అట్లే పంపిస్తున్నాం, మీరు కూడా not dismantle order తెచ్చుకొని.
ఎట్లా అప్రోచ్ అయ్యారు మరి కదా కమిషనర్? ఎట్లా అప్రోచ్ అయ్యారు మీరు?
ఏది
అప్రోచ్ ఎట్లా అయ్యారు? కమిషనర్ ఈ డబ్బులు అడిగిండు, 60,000 అడిగిండు అనేది ఒక
3 నెలల నుంచి తిరుగుతున్నా, డైరెక్ట్గా తిరుగుతున్నా కదా. తిరిగితే మాకు చాలా ఖర్చులు ఉంటాయి, మేము చాలా పోస్టింగ్ కూడా డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాం గవర్నమెంట్కి వెళ్ళి. మాకు వచ్చేది ఈ కన్స్ట్రక్షన్ల మీదనే కదా, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం, వాళ్ళకి చేసినాం అయిపోయింది, నీకు కూల కొట్టిస్తాం, డబ్బులు ఇస్తా అన్నాడు. అట్లా ఎంత 60,000 డిమాండ్ చేసిండు.
అంటే ఎంత? 60,000 ఎంత ఇచ్చారు?
50,000 ఇస్తా సార్ అని ఒప్పుకున్నా. 20,000 ముందుగా ఇచ్చిన, ఇచ్చేసి అప్రోచ్ అయినా ఏసీబీ వాళ్ళకి అప్రోచ్ అయ్యి ఇచ్చిన 20,000. మళ్ళీ 30,000 ఇచ్చిన ఈరోజు. మళ్ళీ అడిగిండు, ఎల్లుండి కేసు ఉంది 25 నాడు, అది స్టేటస్ కో ఏది not డిజ్మెంటల్ కేసు ఉంది కదా, వీళ్ళ మీద not డిజ్మెంటల్ తెచ్చింది కదా, మమ్మల్ని పార్టీ చేయకుంటే ఏం చేసిండంటే వీళ్ళ సాల మీదకి వెళ్ళి మున్సిపల్ వాళ్ళని పార్టీ చేసిండు.
ఓకే.
మేము పార్టీ చేస్తే ఎమ్మడే క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి ఆడ కౌంటర్ వేసి క్యాన్సిల్ చేయడానికి పైసలు అడిగిండు కోర్టులో.
60,000 డిపాజిట్స్ ఎంత ఇచ్చారు మీరు?
ఇవాళ 30,000 ఇచ్చింది, ఇంతకుముందు 20,000 ఇచ్చింది, 50,000 ఇచ్చింది, 30,000 ఇచ్చింది.
ఈరోజు 30,000 ఇచ్చారు.